మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏవండోయ్, ఈ పూలను గుర్తుపెట్టారండి? ఇప్ప పూలండి. ఇవి తల్లో పెట్టుకోకూడదండి, చక్కగా తినచ్చు అనమాట. మన తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఈ పువ్వులంటే చాలా ఇష్టమండి. ఆ దేవుడికి ఈ ఇప్ప పూలను తప్పకుండా నైవేద్యంగా సమర్పిస్తారనమాట. అలా సమర్పించి మనకి ప్రసాదంగా పంచుతారండి. మా చిన్నప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి ప్రసాదాలతో పాటు ఈ ఇప్ప పూలు తప్పనిసరిగా ఉండేవండి. ఈ పూలను చిన్నప్పుడు మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. మరి ఈ ఇప్ప పూల చెట్టుని చూసేద్దాం రండి. ఇదేనండి ఇప్ప పువ్వుల చెట్టు. ఈ చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉండవండి. మన ఇళ్లల్లో కానీ.